నిర్వహిస్తున్న ఈ నగర 25th.
ఇప్పుడే చెప్పారు, గతంలో మనకు తెలుసు అసలు స్కిల్ డెవలప్మెంట్ అనేది ఒక డిపార్ట్మెంట్ ఉందని కూడా తెలియని పరిస్థితి. కానీ గతంలో లాస్ట్ టైం మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ టైం ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ స్కిల్ డెవలప్మెంట్ ఒక ఈ డిపార్ట్మెంట్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ డిపార్ట్మెంట్ని స్టార్ట్ చేయడమే కాకుండా ప్రతి జిల్లాలో దీనికి ఒక ఆఫీసు, ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో దానికి ఒక ఇది ఉండేటట్టు, ఒక సంబంధించిన ఒక అధికారి ఉండేటట్టు చర్యలు తీసుకోవడమే కాకుండా జిల్లాలో ముఖ్యమైన కేంద్రాల్లో అంటే కాలేజెస్ కానివ్వండి, ఏటన్నా ఇప్పుడు మనకు రూరల్ కాన్స్టిట్యుయెన్సీలో ఫర్ ఎగ్జాంపుల్ డీకే కాలేజ్లో ఉంది ఈ స్కిల్ డెవలప్మెంట్ వింగ్. అలాగే దీనికి సంబంధించిన స్కిల్ డెవలప్మెంట్కి కావాల్సిన ఎక్విప్మెంట్ని కూడా ఆ రోజు తీసుకొచ్చి అన్ని దగ్గరలో కూడా పెట్టి ప్రతి అంటే యువత అంతా కూడా ఈరోజు మనకు తెలుసు ప్రపంచాన్నంతా కూడా మనం ఫోన్లో చూసే పరిస్థితి. గతంలో మన పక్కన ఏం జరుగుతుందో కూడా మనకు తెలియని పరిస్థితి, కానీ ఈరోజు ప్రపంచం అంతా మన గుప్పెట్లో ఉంది, ప్రతిదీ మన ఫోన్లో వస్తుంది. అదంతా కూడా స్కిల్ డెవలప్మెంట్, అదంతా కూడా నైపుణ్యం వల్లనే సాధ్యమవుతుంది. అట్లా ప్రతి ఒక్కరు చదువుకోమనే కాదు, వాళ్ళలో నైపుణ్యాన్ని కూడా అభివృద్ధి పరచాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ డిపార్ట్మెంట్ని స్టార్ట్ చేసి వాటిని గతంలో కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు గత ప్రభుత్వం మనందరికీ కూడా తెలుసు, ఏమీ దొరకనట్టు కొండనంతా తవ్వి ఎలికిని పట్టినట్టు ఇంతగా ఈ డిపార్ట్మెంట్ని డెవలప్ చేసి యువత కోసం ఇంత శ్రమపడిన మన ముఖ్యమంత్రి వర్యుల్ని గతంలో ఈరోజు ఏది దొరక్క లాస్ట్లో కావాలని ఎలక్షన్ ముందర ఒక హంగామా సృష్టించడం కోసం ఈ కేసును ఒక దొంగ కేసుని పెట్టి ఆ రోజు మన ముఖ్యమంత్రి వర్యుల్ని అరెస్ట్ చేయడం కూడా మనందరికీ తెలుసు. కానీ మన టైం బాగుండి ఈరోజు ఆ దురదృష్టకరమైన ప్రభుత్వం పోయి ఈరోజు మళ్ళీ మన రాష్ట్రానికి మంచి రోజులు వచ్చి మళ్ళీ రాష్ట్రం అభివృద్ధి పథంలో నడవడం మనందరం చూస్తున్నాము. అలాగే ఈ ఏజ్లో కూడా, ఈ వయసులో కూడా మన ముఖ్యమంత్రి వర్యులు పిల్లలందరూ కూడా పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్ జరగాలి, వాళ్ళకి మంచి ప్లేస్మెంట్స్ రావాలి, చదువుతో పాటు సైమల్టేనియస్గా ఇవన్నీ ఉండాలి అనే ఉద్దేశంతో ఈ ఏజ్లో కూడా ప్రతిదీ పిన్ టు పిన్ ఆయన వాటి గురించి రివ్యూస్ తీసుకుంటూ ఎక్కడ జరుగుతుంది, ఏం జరుగుతుంది, ప్రతి చిన్న విషయాన్ని కూడా ఎంతో కూలంకషంగా డిస్కస్ చేస్తూ ఈరోజు మళ్ళీ ఈ జాబ్ మేళాస్ కండక్ట్ చేయడం ఇవన్నీ కూడా చూస్తున్నాము. ఆల్మోస్ట్ నెల్లూరు జిల్లాలో అన్ని కాన్స్టిట్యుయెన్సీస్తో పాటు ఈరోజు నెల్లూరు రూరల్ కాన్స్టిట్యుయెన్సీలో మన శ్రీధరన్న యొక్క ప్రోత్సాహంతో ఈరోజు మెగా జాబ్ మేళాని 21 కంపెనీ హెచ్ఆర్లని ఇక్కడికి రప్పించి అలాగే ఈ మెగా జాబ్ మేళాని కండక్ట్ చేస్తున్నాం, మనం చూస్తున్నాము. అందరూ అనుకోవచ్చు, చాలా మంది మనం ఈరోజు చూస్తున్నాము ఈ ఇచ్చిన దేనికి పేపర్లో చూస్తే 10,000 15,000 చాలామంది పెద్ద ఇంట్రెస్ట్ చూపించట్లేదు. కానీ ఆ చిన్న జాబ్ కూడా మనలో టాలెంట్ ఉంటే ఆ చిన్న జాబ్లో జాయిన్ అయినా కూడా ఎంతో ఎత్తుకు ఎదగచ్చు అనే దానికి మీకు ఒక లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను. యాక్చువల్గా ఈరోజు ఈ ప్లేస్లో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు రావాల్సింది. ఈరోజు ఆయన యోగాంధ్ర కార్యక్రమంలో వైజాగ్లో బిజీగా ఉన్నందువల్ల నేను వచ్చాను. వారే లైవ్ ఎగ్జాంపుల్. ఎందుకంటే ఆయన ఆ రోజుల్లో ఒక కంపెనీలో చాలా తక్కువ జీతానికి ఒక చిన్న జాబ్లో చేరారు. అయితే ఒక 1500 2000 జాబ్ దీనికి చేరి శాలరీకి చేరి ఆయన రిజైన్ చేసే నాటికి, అంటే నెల్లూరు రూరల్ కాన్స్టిట్యున్సీ ఈ పొలిటికల్ ఇష్యూస్ అన్నీ చూడడానికి ముందు చూడడానికి కోసం రిజైన్ చేసి రావడం జరిగింది. ఆ కంపెనీలో రిజైన్ చేసే నాటికి ఆయన శాలరీ 5 lakhs. ఆయన పొజిషన్ ఏంటి అంటే కంపెనీ GM. అంటే టాలెంట్ ఉండి హార్డ్ వర్క్ ఉంటే ఎవరైనా ఏ పొజిషన్ నుండి ఏ పొజిషన్కైనా చేరగలరు అన్నదానికి అంతకంటే లైవ్ ఎగ్జాంపుల్ మనకు అవసరం లేదు.
ప్రస్తుతం దేశ అభివృద్ధి చెందాలంటే యువత ఉపాధికి నైపుణ్యాలపై దృష్టి పెట్టాలి.
అన్నదమ్ములు.
దీంట్లో నంబర్ రాదా?
ప్రాబ్లం లేదు.